అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వ్లాగ్తో అయితే ఈరోజు మీ ముందుకు వచ్చేసానండి. మరి వ్లాగ్ స్టార్ట్ అయ్యే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే అక్కడ ఆల్ అనే నోటిఫికేషన్ వస్తుందండి. దాని గురించి క్లిక్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మనము rajamundry kotagumam సెంటర్లో ఉన్నామండి. చాలామందికి rajamundryలో కోటగుమ్మం సెంటర్ అంటే చాలా ఫేవరెట్ అండి. ఎందుకంటే సండే అయితే ఇంకా చాలా బాగుంటుంది. సండే అన్నీ కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో అనేవి ఇక్కడ దొరుకుతాయండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే హండ్రెడ్ రూపీస్ ఈ డ్రెస్ అయితే, అవైతే చాలా బాగున్నాయి. సండే అయితే మనకి ఎక్కువ షాప్స్ ఉంటాయండి. బయట పెట్టేసి కొన్ని షాప్స్ ఉంటాయి. అలాగే కొన్ని టాప్స్ కూడా, మంచి మంచి టాప్స్ కూడా బయట పెడతారు. అలాగే గౌన్లు చూస్తున్నారు కదా, చిన్న చిన్న గౌన్లు కూడా ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇక్కడైతే చెప్పులు అయితే లేడీస్ వేర్ అండి. ఏదైనా రెండు వందలు అంట. చాలా బాగుంది. నా సైజ్ కోసం వెతికాను కానీ దొరకలేదు. నా సైజ్ అయితే నైన్ అండి, అంత పెద్ద కాలు. అందుకే అక్కడ నాకు ఏ సైజ్ కూడా దొరకలేదు. కానీ చెప్పులు అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయండి. టూ హండ్రెడ్కి అయితే పర్వాలేదు. అంటే కొన్ని చెప్పులు వాషబుల్ ఉంటాయి, అంటే మనము వాటర్ ప్రూఫ్ ఉంటాయి, అలాంటివి వాడుకోవచ్చు. కొన్ని అయితే కొంచెం ఊడిపోయేటట్లు ఉంటాయి, మనం చూసి తీసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈరోజు అయితే చాలా హడావిడిగా ఉంది మొత్తం ఇక్కడ. ఇక్కడైతే అన్ని రకాల బిర్యానీ సామాన్లు ఉన్నాయండి. సామాన్లు ఏ ప్యాకెట్ అయినా సరే టెన్ రూపీస్ అంట, పది రూపాయలు. ఇక్కడైతే భలే ఉన్నాయి. తర్వాత నేను వేరే టాప్స్ చూసానండి. కొంతమంది టాప్స్ చూస్తున్నారు. అక్కడ డబుల్ ఎక్స్ఎల్, త్రిబుల్ ఎక్స్ఎల్ కూడా టాప్స్ ఉన్నాయి. అలాగే ఎల్ సైజులో ఉన్నాయి, మీడియం సైజులో టాప్స్ ఉన్నాయండి. ఒక టాప్ అయితే చూసాను, అది చాలా బాగుంది. ఇక్కడ చూస్తున్నారు ఆల్రెడీ కొంతమంది, అదిగో చూస్తున్నారా, చూపిస్తున్నారు కదండి. చక్కటి రెండు టాప్స్ కనిపిస్తున్నాయి చూడండి. ఈ టాప్స్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. వెస్ట్రన్ మోడల్లో అనిపిస్తున్నాయి ఇవి టాప్స్, కానీ వేసుకుంటే భలే అనిపిస్తుంది. కానీ మన పెద్ద సైజ్ కాదు, చిన్న సైజు, త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి అది. ఇక్కడైతే రైన్ కోట్లు ఉన్నాయండి. అలాగే జెంట్స్ లేడీస్ కూడా ఉన్నాయి. లేడీస్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. చూస్తారా, ప్యాకెట్స్లో కనిపిస్తున్నాయి ఇక్కడ. తర్వాత ఇక్కడ చూడండి, ఎలాడదీశారు. ఆ సైజ్ వస్తుంది, నూట యాభై రూపాయలు అంట. ఆ సైజ్ అంటే పర్వాలేదని రీజనబుల్గానే వచ్చింది అనుకోవాలి. ఎందుకంటే వన్ ఫిఫ్టీ రూపీస్ అంటే ఆ క్లాత్ పర్వాలేదు, బాగుంది. నాకైతే బాగుంది అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మెయిన్ రోడ్ అంటే ఎంతమందికి ఇష్టమో, rajamundry చుట్టుపక్కల చాలామందికి మెయిన్ రోడ్లో షాపింగ్ చేయడం ఎంతమందికి ఇష్టమో అది కూడా కామెంట్ చేయండి. ఇక్కడైతే చిన్నపిల్లలకు సంబంధించి పెన్సిల్స్, అలాగే బా బాక్సులు, తర్వాత ప్లేట్స్ అన్నీ ఉన్నాయండి. ఈ సెక్షన్లో చూడండి, ఇక్కడ రకరకాల పెన్సిళ్ళు అయితే ఉన్నాయి. అలాగే పెన్నులు కూడా ఉన్నాయండి. అక్కడ చూడండి, స్టోన్స్ టైప్ కనిపిస్తున్నాయి కదా, అది ట్వంటీ రూపీస్ అంటండి. చాలా బాగుంది, పొడవుగా వస్తుంది. తర్వాత ఇది కూడా ఒక పెన్స్ పెన్ అండి. ఇది మోడల్ చూడండి ఎంత బాగుందో, అన్ని రకాలు రాస్తుంది, అన్ని కలర్స్. ఇది పెన్సిల్, ఇదిగోండి పెన్సిల్ కూడా చాలా బాగుంది.
రకరకాల పెన్సిల్ అయితే ఉన్నాయి. ఈ రోజైతే సండే మార్కెట్లో రీజనబుల్ అని చెప్పాను కదండి. చెప్పులు చూడండి, అవన్నీ కూడా వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అండి. ఆ రేట్లోనే ఉంటాయి. మన షాప్స్లో కొంటే ఇంకా కొంచెం ఎక్కువ కాస్టే చెప్తున్నారు. ఇక్కడైతే మాత్రం చాలా తక్కువ కాస్ట్కే ఇస్తున్నారు. చెప్పులు కూడా చాలా బాగున్నాయండి. ఇంకొంచెం ముందుకెళ్తే బ్యాగ్స్ ఉన్నాయండి. బ్యాగ్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. rajamundry లో ఎక్కువగా లేడీస్ లైక్ చేసే అంటే హ్యాండ్ బ్యాగ్స్ అండి. హ్యాండ్ బ్యాగ్స్ కూడా రీజనబుల్లో వస్తూ ఉంటాయి మనకి. వాళ్ళు చెప్పడం సిక్స్ హండ్రెడ్ చెప్తారండి, కానీ మనం బేరమాడితే కనుక త్రీ హండ్రెడ్ కంపల్సరీగా ఇస్తారు. అంటే వాళ్ళు చెప్పడం ఆ విధంగా చెప్తారు, ఎవరైనా బేరమాడతారని చెప్పేసి. బ్యాగులు చూడండి ఎంత బాగున్నాయో, బ్లాక్ అయితే ఇంకా బాగున్నాయి. ఇక్కడ రకరకాల బ్యాగులు కూడా ఉన్నాయండి. అలాగే స్పైసెస్ చూడ, దాని పక్కనే స్పైసెస్ షాప్ ఉందండి. ఇవండి స్పైసెస్ అంటే తెలుసు కదా మనకు, మొత్తం అన్ని మసాలా సామాన్లు అలాగే బిర్యానీ సామాన్లు ఉన్నాయండి. ఇవి కూడా ప్యాకింగ్లో ఇస్తారు, తర్వాత గ్రామ్స్లో కూడా ఇస్తారు మనకి. తర్వాత కప్పులు చూడండి, టీ కప్పులు, ఇవైతే నాకు చాలా ఇష్టం అండి. మొత్తం ఇక్కడ ప్లేట్స్ అన్నీ రకరకాల ప్లేట్స్, గ్లాసులు, పింగాణి వైపు భలే ఉన్నాయండి. మనకి డైనింగ్ టేబుల్ ఉన్నట్లయితే డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటే మాత్రం చాలా ఎక్సలెంట్గా కనిపిస్తాయి. ఇక్కడ ప్లేట్స్ కనిపిస్తున్నాయి కదా, ఇతను చూపిస్తున్న ప్లేట్ వచ్చి సెవెంటీ ఫైవ్ రూపీస్ అంటండి. మనం బార్గెన్ చేస్తే కనుక, బేరమాడితే కనుక ఒక ఫిఫ్టీ రూపీస్కి ఇస్తారు. ప్లేట్స్ మోడల్ కూడా బాగుంది చూడండి ఎంత బాగుందో. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు చక్కగా ఇలా ప్లేట్స్లో పెడితే భలే అనిపిస్తుంది. తర్వాత ఇవన్నీ కూడా అలాగే మసాలా సామాన్లు అండి. తర్వాత మనకి వాచెస్ అండి. ఇక్కడ ఏ వాచ్ అయినా వన్ ఫిఫ్టీ రూపీస్ అంటండి. చాలా బాగున్నాయి వాచెస్ కూడా. ఇలా బాక్స్లో పెట్టిన చూడండి కనిపిస్తుంది కదా ఐటమ్, అది కూడా చాలా బాగుందండి జెంట్స్కి. ఇక్కడ చూడండి లేడీస్కి వాచెస్, ఇవి చాలా బాగుంటాయి. చక్కగా టీనేజర్స్కి, తర్వాత కాలేజీ స్టూడెంట్స్కి ఎక్కువగా ఇవి మోడల్ మోడల్గా ఉన్నాయండి, భలే అనిపిస్తుంది. ఇవి టచ్ మోడల్ కూడా ఉన్నాయి చూడండి. నేను చూపిస్తున్న మోడల్ కూడా పెట్టుకుంటే మాత్రం చేతికి చాలా అందంగా కనిపిస్తుందండి. వాచెస్ చూడండి రకరకాల వాచీలు ఉన్నాయి. తక్కువ కాస్టేనండి, టూ హండ్రెడ్ అట్లా చెప్తున్నారు పెద్దవాళ్ళు అయితే. ఇక్కడ గాజులు అండి, బాక్స్ వచ్చి హండ్రెడ్ రూపీస్. బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి కదండి గాజులు. మనం సెట్ మనకి ఏదైనా గాగ్రా చోళీ మంచి డ్రెస్ వేసుకున్నప్పుడు వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఈ రోజైతే సండే మార్కెట్ రోజైతే చాలా షాప్స్ అన్నీ ఉంటాయండి. అలాగే చాలా క్రౌడింగ్ కూడా ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ వచ్చేటప్పటికి ఈ ఈ చివరి నుంచి ఆ చివరి నుంచి వచ్చేటప్పటికి మాత్రం మొత్తం క్రౌడేనండి, అంతమంది జనం ఉన్నారు. ఇక్కడ చూడండి ఏ వస్తువైనా సరే వంద రూపాయలు అంటండి. రకరకాల బొమ్మలు అయితే ఉన్నాయండి. ఇక్కడ చార్ట్లో కనిపిస్తున్నాయి కదా ఆరు కార్లు, అవి కూడా ఆ చార్ట్ కూడా వంద రూపాయలు అంటండి. ఏదైనా ఇంకా ఏ వస్తువైనా సరే వంద రూపాయలు అంటండి.
రెండు యాభై షర్టు, మూడు యాభై ప్యాంటు, రెండు యాభై షర్టు, మూడు యాభై ప్యాంటు. సండే Style one style. రెండు యాభై షర్టు మూడు యాభై ప్యాంటు, రెండు యాభై షర్టు మూడు యాభై ప్యాంటు.
ఏదైనా వంద రెండు వందలు అని చెప్తున్నారండి. ఇక్కడ చూడండి ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి కదండి. నాకైతే ఎక్సలెంట్గా నచ్చాయండి. ఎక్కువగా లేడీస్కి గాజులు, చెవిలీలు ఇలాంటివి అంటే చాలా ఇష్టం కదండి. రకరకాల చెవిలీలు ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడైతే చెవులీని బట్టి కాస్ట్ ఉంటుంది. One fifty two hundred below ఉంటాయండి. కానీ చాలా బాగున్నాయి. రకరకాల ఇయర్ రింగ్స్ ఉన్నాయండి, మోడల్ మోడల్గా ఉన్నాయి. అలాగే చైన్స్ కూడా ఉన్నాయి. ఈ షాప్లో అయితే ఎక్కువగా ఇయర్ రింగ్స్ అలాగే బ్యాంగిల్స్ ఉన్నాయండి ఎక్కువగా. బాగుంది. నెయిల్ పాలిష్ కూడా ఇక్కడ మోడల్ మోడల్గా ఉంటాయండి. వేరే షాప్లో కన్నా ఈ షాప్లో కొంచెం డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది, మోడల్గా ఉంటాయి. క్లిప్స్ కూడా చాలా మోడల్స్ ఉంటాయి. నాకు ఈ షాప్లో అయితే భలే నచ్చుద్దండి, ఎందుకంటే మంచి మోడల్స్ ఉంటాయి. కొంచెం కాస్ట్ అయినా సరే మోడల్స్ ఉంటాయండి. ఈరోజు సండే రోజు అయితే చా రీజనబుల్ కాస్ట్ అయినా వాళ్ళందరూ అలాగే చెప్తారు, కానీ మనం బేరం ఆడితే కంపల్సరీ మంచిగా ఇస్తారు. ఇక్కడ చూడండి, సండే రోజు ఈ బయట పెడతారండి షాప్స్. కొన్ని షాప్స్ క్లోజ్ చేసి బయట ఇలా సామాన్లు పెట్టుకుంటూ ఉంటారు. వీళ్ళు కూడా చక్కగా మంచి రేటుకి ఇస్తారు. ఇక్కడ క్యారేజ్ బ్యాగ్ అయితే హండ్రెడ్ రూపీస్ అండి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి కదండి. డ్రెస్సులు చూడండి ఎంత బాగున్నాయో. ఈ రోజు అయితే భలే అనిపిస్తుంది. ఈ డ్రెస్ అయితే చాలా బాగుంది కదండి, రెడ్ కలర్ డ్రెస్. బయట అయితే ఇంకా బాగుందండి. వీడియోలో అయితే ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ బయట చూస్తే మాత్రం చాలా బాగుంది, అందంగా కనిపించింది. ఇక్కడైతే మట్టి గాజులు అండి ఇవన్నీ కూడా. ఈ ఆంటీ మట్టి గాజులు, తర్వాత వాటితో పాటు వేసుకోవడానికి సైడ్ గాజులు కూడా అమ్ముతున్నారు ఇక్కడ బాక్సెస్లోని. ఇవన్నీ క్లిప్స్, దండలు, క్లిప్స్ అండి, హెయిర్ క్లిప్స్ అవేనండి. తర్వాత లాకెట్స్తో ఉండే దండలు ఇవన్నీ కూడా ఉన్నాయి. మొత్తం నల్ల పూసలు అయితే భలే మోడల్స్ ఉంటాయండి. ఇక్కడ రకరకాల మోడల్స్ ఉన్నాయి. అన్ని లాంగ్ షార్ట్ అన్నీ కూడా ఉన్నాయి. ఇయరింగ్స్ చూడండి, అన్ని బుట్టలండి. మొత్తం ఏ కలర్ కావాలంటే ఆ కలర్ బుట్టలు ఉన్నాయి. తర్వాత ఇక్కడ గోల్డ్ కలర్లో దండలు చూ పెట్టారు చూడండి, ఇక్కడ ఎంత బాగున్నాయి కదా. అలాగే నెక్కు పెట్టుకోవడానికి నెక్ పీసెస్ కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ నెక్ పీసెస్ పెట్టి పెట్టారు, కింద కనిపిస్తున్నాయి లైట్గా. ఈ దండలు చూడండి, చెప్పాను కదా ముందు, మోడల్గా ఉన్నాయి. శారీస్ మీదకి, లంగా ఓణీల మీదకి చాలా బాగుంటుంది. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కదండి. ఆల్రెడీ వర్షాకాలం వచ్చేసింది, స్టార్ట్ అవడం కాదు, ఇప్పుడిప్పుడే వర్షాలు వస్తూ ఉన్నాయి. గొడుగులు చూడండి, అందరూ గొడుగులు కొనుక్కుంటున్నారు. ఈ సంవత్సరం అయితే గొడుగులు కాస్ట్ కూడా పెరిగిందండి. ఈ గొడుగు అయితే ఆ గొడుగు అయితే టూ హండ్రెడ్ రూపీస్ అంటే అండి. ఆ అమ్మాయి తీస్తున్న గొడుగు అయితే చిన్నపిల్లల గొడుగు అండి అది. ఇంకా పెద్ద పెద్దవాళ్ళు కూడా గొడుగులు ఉన్నాయి, రకరకాల గొడుగులు ఉన్నాయండి ఇక్కడ, బాగున్నాయి. తర్వాత మీకు ఈ డ్రెస్సులు చూడండి, ఈ డ్రెస్సులు కూడా చాలా బాగున్నాయి. ఒక మామగారు అమ్ముతారండి. మనకి తక్కువలో కావాలి అనుకుంటే, ఇవి పాత డ్రెస్సులు ఏం కాదు అండి, నేను చూసాను ఆల్రెడీ ఇంతకుముందు కూడా నేను ఇక్కడ కొన్నానండి. అలా త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్లో ఉంటాయండి ఇవి, కానీ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. నేను లంగావోణీలు కొన్నానండి ఇక్కడ, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇప్పుడు కూడా చాలా బాగున్నాయి, చిక్కు చెదరలేదు. ఇదైతే చాలా బాగుంటాయండి. ఈ షాప్లో అయితే మనకి రకరకాల సామాన్లు దొరుకుతాయండి. మన కిచెన్లోకి కావాల్సినవన్నీ, చిన్న బాక్సులు, పెద్ద బాక్సులు, గరిటెలు, తర్వాత చపాతీలు చేసుకునే కర్ర, ఇవన్నీ కూడా ఉంటాయండి మొత్తం. ఈ షాప్లో కూడా బాగుంటాయి. చాకులు, ఉల్లిపాయలు కట్ చేసుకోవడానికి. ఇదైతే బూందీ వేసుకోవడానికి గరిటె అంటండి అది. ఆ గరిటె అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, ఇప్పటి వరకు అయితే నేను చూడలేదు. బూందీ అయితే నేను వేరే దాంతో వేస్తానండి.
అవి ఎంత?
సెట్ సెట్ ప్యాంటు, టాపు, చున్నీ మూడు కలిపి ఫోర్ హండ్రెడ్ మొత్తం సెట్ ఉంటాయమ్మా ఏదైనా.
హ్మ్. అవునా?
అందులో ప్లాజో ప్యాంట్ ఉంటాయి, ఆలియా కట్ ఉంటాయి, నైరా కట్ ఉన్నాయి, అన్ని ఫ్యాన్సీ.
అవునా? అవునా?
నాలుగు వందలే.
ఓ డ్రెస్ ఓపెన్ చేసి చూపించండి నాకు, వీడియో తీసుకుంటాను.
ప్యాంటు, చున్నీ, టాప్ అండి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అంట. కొన్ని అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ చూపిస్తున్న టాప్ కూడా ఫోర్ హండ్రెడ్ రూపీస్ అంటండి. మనం బార్గెన్ చేయొచ్చు, బేరమాడితే ఇస్తారు. వీళ్ళ దగ్గర ఇంకా బ్లౌజెస్ కూడా ఉన్నాయండి. మగ్గం వర్క్ బ్లౌజెస్, తర్వాత కొన్ని రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి. చూస్తున్నారా? ఈవిడ చూపించిన త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయంటండి. ఇది టూ హండ్రెడ్ అంటే బ్లౌజ్. ఈవిడ చూపించిన బ్లౌజ్ టూ హండ్రెడ్ ముందు చూపించింది. ఇదైతే సిక్స్ హండ్రెడ్ అంటండి. అడిగితే మనకి ఫోర్ హండ్రెడ్ కంపల్సరీగా ఇస్తున్నారండి. వర్క్ కూడా చాలా బాగుంది. మనము సైజ్ చేయించుకోవచ్చు. తర్వాత స్టిచ్చింగ్ షాప్ దగ్గరికి వెళ్ళి మనకు కావాల్సిన సైజులో చేయించుకోవచ్చు. డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటున్నాయండి ఇవన్నీ బ్లౌజెస్. మనకి మ్యాచింగ్ బ్లౌజ్ తీసుకోవచ్చు. మనకి మెయిన్ రోడ్లో చూడండి మంచి మంచి ఫ్రూట్స్ అయితే కనిపిస్తూ ఉంటాయండి. ఇవి చూడండి, జంబో నేరేడు అంటండి. నేరేడు పళ్ళు పెద్దగా ఉంటాయి, జంబో నేరేడు. తర్వాత ఇక్కడ రెడ్గా కనిపిస్తున్న ఫ్రూట్స్ పేరు అయితే నాకు సరిగా తెలియదండి. వాళ్ళు ఏం చెప్పారంటే ఈ ఫ్రూట్ పేరు ఆల్ బక్రా పండు అంటండి. ఇది సేమ్ ఇంకా యాపిల్ లాగే ఉంది, పుల్ల పుల్లగా తీతీగా ఉంటుందంట. నాకైతే తెలీదు. వారాహి అమ్మవారి రథకల్పం అంటండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ కొనుక్కొని అమ్మవారి పూజ అయితే చేయండి. నేనైతే తీసుకున్నాను అది. ఇక్కడైతే ఏ టు జెడ్ బజార్, ఏ వస్తువైనా పది రూపాయలేనంటండి. పది రూపాయలు అంటే చాలా రీజనబుల్ అనే చెప్పుకోవాలి. మనకి కొన్ని రకాల ఇంట్లో కావాల్సినవి కొన్ని ఐటమ్స్ అయితే పది రూపాయలకి వస్తాయి, బాగుంటాయండి. ఎవరైనా వెళ్తే కనుక తీసుకోండి. తర్వాత ఇక్కడ నైటీలు కనిపిస్తున్నాయి చూడండి. నైటీలు కూడా రీజనబుల్లో ఉంటాయండి. ఇవన్నీ కొత్త నైటీలే, పాత ఏం కాదు. తర్వాత ఇక్కడ కొన్ని మనకి గొట్టాలన్నీ వేపుకుంటాం కదండి మనము, అవన్నీ టెన్ రూపీస్ ప్యాకెట్ వచ్చి టెన్ రూపీస్ అండి. ఇక్కడ కూడా పర్వాలేదు, మనం బయట షాప్లో తీసుకునే కన్నా ఇలా టెన్ రూపీస్కి అన్ని రకాలు వస్తాయి. టెన్ టెన్ తీసుకుంటే అలాగా నాలుగైదు రకాలు అయితే ఉన్నాయండి ఇక్కడ. ఈ గొట్టాలు అయితే చాలా బాగున్నాయి. ఇవైతే చూడండి, మన ఇంటిని అలంకరించుకోవడానికి అయితే సూపర్గా ఉంటాయి ఫ్లవర్స్. మన హాల్లో కానీ లేకపోతే గోడకు కూడా పెట్టుకోవచ్చు. ఈ రకంగా ఉన్నాయి, మంచి కలర్స్ ఉన్నాయి. ఇవైతే కుండీల్లో ఉన్నాయి. మనకి నిజమైన ఫ్లవర్స్ దూరం నుంచి వస్తే ఎలా కనపడతాయి కనపడుతున్నాయి.
మీకు ఒక షార్ట్ పెట్టాను ఆల్రెడీ నేను, ఈ అబ్బాయి తప్పిపోయాడని. చూడండి ఇక్కడ ఒక అబ్బాయి ఏడుస్తున్నాడు కదా, వీళ్ళ మమ్మీతో పాటు వాళ్ళ మమ్మీ డాడీతో పాటు ఈ అబ్బాయి షాపింగ్కి వచ్చాడండి. షాపింగ్కి వస్తే వాళ్ళు తిన్న వదిలేశారు, అంటే చేయి పట్టుకుని ఉండేవారంట, వదిలేశారు. పాపం ఈ అబ్బాయి ఏడుస్తూనే ఉన్నాడండి. అక్కడ చుట్టుపక్కల ఇద్దరు అంకుల్స్ తను తీసుకొని అటు ఇటు తిప్పుతున్నారు. చూద్దాం రా అమ్మా, చూద్దాం రా అంటే అస్సలు ఆ పిల్లాడు వెళ్ళట్లేదండి. అలా విదిలించేసుకొని వెళ్ళిపోతున్నాడు. నేను ఆ అబ్బాయితో పాటు వెళ్ళాను. చాలా దూరం నడిచిన తర్వాత దగ్గరలోనే టూ టౌన్ పోలీస్ స్టేషన్ ఉందని తెలిసిందండి. అక్కడ అప్ చేద్దాం అనుకున్నాను. వీళ్ళలోపు వాళ్ళ డాడీ వచ్చి తీసుకెళ్లారు తన్ని. తర్వాత చూడండి ఇక్కడైతే పట్టీలండి, ఏ జత అయినా వంద రూపాయలు. చాలా బాగున్నాయి పట్టీలు అయితే. వంద రూపాయలకి పట్టీలు వస్తున్నాయంటే గ్రేటేనండి. ఎక్కువ అంటే వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అలా చెప్తున్నారండి రేటు. ఇక్కడ వంద రూపాయలు అంటే మాత్రం చాలా బాగా నచ్చింది నాకైతే. వంద రూపాయలు అంటే భలే ఉన్నాయి. తర్వాత ఇక్కడ చూడండి ఇవన్నీ కూడా చిన్నపిల్లలు ఆడుకునే సామానం అండి. వీళ్ళు వీళ్ళ మనవరాళ్ళకి వీళ్ళ పిల్లలకి తీసుకెళ్తున్నారంట. చిన్న చిన్న స్టవ్లు, చిన్న చిన్న గ్యాస్ బండ, తర్వాత ఆడుకునే చిన్న చిన్న అన్ని చిన్న చిన్నవేనండి. అది వచ్చి ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ అలా చెప్తున్నారు. ఇవైతే చాలా బాగున్నాయండి. ఇంకా షాపింగ్ అంతా అయిపోయింది. నేనైతే కొన్ని సామాన్లు తీసుకున్నాను. ఎందుకంటే నేను ఒక్కదాన్నే వచ్చానండి షాప్కి. మా వారు నన్ను బయట దింపేసి వెళ్ళారు. తర్వాత అయితే వచ్చారు. ఆ తర్వాత తీసిన క్లిప్పింగ్ అయితే ఈవినింగ్ అయిపోయింది. చూడండి ఎంత క్రౌడ్ ఉందో, మొత్తం జనాలే, చుట్టూ జనాలు చాలామంది అండి. అసలు నడవడానికి కూడా ఖాళీలేనంతగా ఉంది. ఈలోపు బండ్లు కూడా వేసుకొని వస్తున్నారు. షాపింగ్ అయితే ఇదండి మెయిన్ రోడ్ షాపింగ్ అయితే. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.